హాయ్ అండి, welcome to S Nani News. వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం. సెప్టెంబర్ ఇరవై ఏడు రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం చిత్తూరు జిల్లాలోని పలమనేరు మార్కెట్లో ఆక్షన్ అయిన కూరగాయల టాప్ రేట్లను ఈ వీడియోలో తెలుసుకుందాం. బెల్ట్ చిక్కుడు కేజీ ముప్పై రూపాయలు, సన్న చిక్కుడు ముప్పై రూపాయలు, గోరు చిక్కుడు ముప్పై రెండు రూపాయలు, మిర్చి ముప్పై ఐదు రూపాయలు, పెన్సిల్ బీన్స్ ముప్పై ఐదు రూపాయలు, వైట్ బీన్స్ ముప్పై రూపాయలు, క్యాబేజ్ నలభై ఐదు కేజీల బ్యాగ్ రెండు వందల రూపాయలు, కాలీఫ్లవర్ పది పీసుల బ్యాగ్ వంద రూపాయలు, కాకరకాయలు కేజీ పదహైదు రూపాయలు, పన్నీరు కాకరకాయలు ఇరవై రూపాయలు, బీరకాయలు పదహైదు రూపాయలు, sweet corn cement size bag నూట ఎనభై రూపాయలు, పాలెం వంకాయలు ఒక బ్యాగ్ రెండు వందల యాభై రూపాయలు, వరి వంకాయలు ఒక బ్యాగ్ మూడు వందల యాభై రూపాయలు, దోసకాయలు నలభై ఐదు నుంచి యాభై కేజీల బ్యాగ్ నాలుగు వందల రూపాయలు, టొమాటో పదహైదు కేజీల బాక్స్ ఐదు వందల యాభై రూపాయలు పలికాయి. ఇదండి ఇవాళ పలమనేరు మార్కెట్ కూరగాయల రేట్ల సమాచారం. మరింత సమాచారం కోసం S Nani Newsను సబ్స్క్రైబ్ చేసుకుని నచ్చితే వీడియోస్ను లైక్ చేయండి, షేర్ చేయండి. నమస్కారం.